మన కింగ్ Nagarjuna డైరెక్టర్ Shekar kammula ఇంకా Dhanush కాంబినేషన్ లో వచ్చిన సినిమా కుబేరా. మన టూ స్టేట్స్ లో ఈ సినిమా దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించి రీసెంట్ గానే ప్రాఫిట్ జోన్ లోకి ఎంటర్ అయింది. అంతేకాకుండా రిలీజ్ అయిన అన్ని సెంటర్స్ లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ మార్క్ ని దాటేసి మన king Nagarjuna box office stamina అంటే ఏంటో మరోసారి ప్రూవ్ చేసింది.
Kubera
Kubera cinema box office దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే అరవై నాలుగు కోట్ల షేర్ ని సాధించాలి. వర్కింగ్ డేస్ లో వచ్చిన కలెక్షన్లతోనే ఇప్పటి వరకు అరవై ఏడు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా కేవలం మన టూ స్టేట్స్ లోనే మూడు కోట్లకు పైగా ప్రాఫిట్స్ ని సాధించింది. మన కింగ్ Nagarjuna కి బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న క్రేజ్ వల్ల బ్రేక్ ఈవెన్ మార్క్ ని దాటడం మాత్రమే కాకుండా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్ల మార్క్ ని దాటేసి బాక్స్ ఆఫీస్ దగ్గర వర్కింగ్ డేస్ లో కూడా దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధిస్తోంది.
మన
ఇంకా కుబేరా సినిమా తమిళ లాంగ్వేజ్ లో బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే పద్దెనిమిది కోట్ల షేర్ ని సాధించాలి. కానీ ఈ సినిమాకి ఇప్పటి వరకు కేవలం పది కోట్లు మాత్రమే షేర్ రావడంతో తమిళ లాంగ్వేజ్ లో కుబేరా సినిమా ఫ్లాప్ అవ్వబోతోంది. తమిళ లాంగ్వేజ్ లో Dhanush కి ఉన్న క్రేజ్ కి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటికే ఆల్మోస్ట్ రెండు వందల కోట్ల మార్క్ ని దాటేసేది. కానీ తమిళ ఆడియన్స్ ఈ సినిమాకి హ్యాండ్ ఇవ్వడంతో తమిళ బాక్స్ ఆఫీస్ దగ్గర సినిమా ఫ్లాప్ అవ్వాల్సి వచ్చింది. ఇంకా మన టూ స్టేట్స్ లో ఈ సినిమాకి వచ్చిన ప్రాఫిట్స్ వల్ల ఓవరాల్ గా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర కుబేరా సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంది. ఇంకా ప్రపంచ వ్యాప్తంగా ఇప్పటి వరకు ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అరవై నాలుగు, ఇంకా తమిళనాడులో ఇరవై కోట్ల గ్రాస్ నెంబర్ ని సాధించిన ఈ సినిమా కర్ణాటకలో పన్నెండు, కేరళలో ఒకటి పాయింట్ రెండు ఏడు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు పాయింట్ ఎనిమిది ఆరు, ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ముప్పై రెండు కోట్లు, ఇంకా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు నూట ముప్పై ఆరు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా అరవై ఏడు కోట్ల షేర్ ని సాధించి రికార్డులు క్రియేట్ చేస్తోంది. ఇంకా లాంగ్ రన్ లో కుబేరా సినిమాకి ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.